అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome to R J Sree vlogs. ఈరోజు మనం తమ్నైల్ చూసే ఉంటారు కదా, గీతాంజలి మళ్ళీ వచ్చింది సినిమా గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా మీద నాకు బాగానే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే కోన వెంకట్ మంచి రైటరు, అలాగే గీతాంజలి మంచి హారర్ కామెడీగా బాగా హిట్ అయింది. అది చాలాసార్లు ఇంట్లో ఉన్నప్పుడు చూసుకుంటూ వచ్చాము. మంచి కథ, కామెడీ ఇవన్నీ బాగుంటుంది. సో ఈసారి సరే నేను కూడా ముందే ఒక్కడే వెళ్ళిపోకుండా, అంటే ఇది మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చింది. మా అమ్మాయికి మామూలుగా హారర్ కామెడీ అనేది బాగా ఇష్టం, తమాషగా ఉంటుందని. మన చిన్నప్పుడు అంతస్తులు సినిమాలు నేను వీడని నీడను నేనే అని ఆ పాట ఎవరు మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం వచ్చినా కానీ మనకు బాగా భయం వేసేది. అంటే అప్పట్లో దెయ్యాలంటే బాగా గౌరవం ఉండేవి. ఇప్పుడు ఈ జనరేషన్లో సినిమాలు దెయ్యాలంతా కామెడీగా చేసేసి వాటిని కామెడీ సినిమాల్లో బాగా వాడుతూ ఉంటారు. సో ఇప్పుడు పిల్లలకి నిజంగా దెయ్యాలంటే బాగా ఇష్టం ఉండడం అనేది కొంచెం తమాషా కలిగించేటటువంటి విషయం. సో అందుకని చెప్పి మా అందరం ముగ్గురం కలిసి వెళ్ళాము. సినిమా ఫస్ట్ హాఫ్ బాగుంది, మంచి కామెడీ. సేమ్ వీళ్ళు శ్రీనివాసరెడ్డి గ్రూపు వాళ్ళు సినిమా తీయాలనుకోవడం, దానికోసం ఒక ప్రొడ్యూసర్ని ఎతుకుతూ ఉండడం, చివరికి వాళ్ళు డ్రాప్ అవ్వాలనుకున్న టైంలో ఒక అతను రావడం, అలాగే సత్యాన్ని కూడా హీరోగా పెట్టాలనుకోవడం, సో ఇవన్నీ బాగానే కలిసాయి. సో తర్వాత అంజలి కూడా హీరోయిన్ లాగా వస్తుంది. సో అందరు పాత ఫ్రెండ్స్ పాత ఫ్రెండ్స్ అందరూ వచ్చి సినిమా అంతా కనెక్ట్ అవుతుంది. అలాగే విలన్ కూడా కనెక్ట్ అవుతాడు అనమాట. అది కొంచెం అంటే తర్వాత సినిమాలో ఎలాగో తెలుస్తుంది మనకి. సో బాగానే తీశారు. ఫస్ట్ పార్ట్ని సెకండ్ పార్ట్ని బాగానే కలిపారు. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ చాలా టైం బాగా సరిపోతుంది. అంటే ఆ పాత్రలు ఎస్టాబ్లిష్ చేయడం, కథ ఇవన్నీ కూడా మనకి అర్థమైపోతుంది. సెకండ్ హాఫ్లో కథ సీరియస్గా స్టార్ట్ అవ్వాలనుకున్నప్పుడు కొంచెం ఆ గ్రిప్ కొంచెం మిస్ అయిపోయింది. హడావుడిగా క్లైమాక్స్ వచ్చేసింది అనిపిస్తుంది. సో చూసుకొని అదే అయిపో అంటే అయిపోద్ది. అంటే ఇంకా సెకండ్ హాఫ్ ఇంకా తెలిసిపోయినట్టే అన్నట్టు ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ దొంగలు దెయ్యాలు గురించి చూస్తే, దెయ్యాలు ఏంటంటే పాత అప్పుడు పాతగా ఇంతకుముందు ఉన్న వాళ్ళు వాళ్ళని చంపేస్తూ ఉంటారు ఆ పర్టికులర్ డేట్లో. సో ఆ దెయ్యాలు వీళ్ళతో పాటు కలిసి ఉండడం అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
సో చాలామంది కామెడియన్స్ ఉన్నారు. సత్య కామెడీ బాగుంది, శ్రీనివాస్ రెడ్డి, ఇంకా ఆత్రేయ, అలాగే ఆరుద్ర, వీళ్ళిద్దరి కామెడీ కూడా బాగానే ఉంది. సునీల్ మాత్రం పాపం వచ్చాడు అంటే అటు ఇటు కాకుండా అయిపోయింది అది. ఈసారి సప్తగిరి లేడు, సప్తగిరి ఉంటే ఇంకొంచెం బాగుండేదేమో. సో మొత్తానికి అది ఒకసారి చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ మీద టైంపాస్ అయిపోతుంది. అంజలి వీళ్ళందరూ, అంజలి ఇంకా బాగానే, అంజలికి ఇది ఫిఫ్టీయత్ సినిమా అనమాట. సో బాగానే చేస్తూ ఉంది. తమిళ్లో బాగానే ఎక్కువ సినిమాలు ఉన్నాయి, ఇంకా తెలుగులో కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంది, చేస్తూ ఉంది. పర్వాలేదు. ఈ రోజుల్లో మళ్ళీ ఒక తెలుగు హీరోయిన్ యాభై సినిమాలు చేస్తుందంటే గర్వకారణమే. ఆమెకి ఇంకొంచెం సెకండ్ హాఫ్ ఇంకొంచెం గ్రిప్గా ఉంటే సినిమా బాగా హిట్ అయ్యిందని నా అభిప్రాయం. బట్ నా అభిప్రాయం మీ మీకు బాగా నచ్చచ్చు. సినిమా అయితే ఒకసారి చూడొచ్చు, మనకి బోర్ అయ్యి కొట్టదు. వీలుంటే చూడండి. ఇక అలాగే ఉగాది కోసం వచ్చిన పండగ కోసం వచ్చిన సినిమా బాగానే ఉంది, పండగ కోసం చూడొచ్చు ఒకసారి. మళ్ళీ మరిన్ని వీడియోలతో కలుద్దాం. అప్పుడు ఆ విష తర్వాత రివ్యూస్లో మళ్ళీ మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఈసారి రేపు మంకీ మ్యాన్ అని అనుకుంటూ ఉన్నాను. మా అమ్మాయి స్కూల్లో బాగుందని చెప్పి, బాగుంది అంటే మనకి సినిమా కూడా బాగానే వచ్చింది, హనుమాన్ లాగా తీశారనేసి. సో డేవ్ పటేల్ సినిమా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడద్దాం. ఇక మా అమ్మాయి కూడా ఇంట్రెస్ట్గా ఉంది, సో చూడాలి రేపు. నేను మా అమ్మాయి, వీలైతే మా ఆవిడ, ముగ్గురు వెళ్తాం. చూస్తూనే ఉండండి మీ ఆర్జే శ్రీ వీడియో లాగ్స్.